Okay, bye. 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 नहीं निकलेंगे आज

ఒకరోజు మంత్రి గారు నా ఆహ్వానాన్ని మందించి మా ట్రస్ట్కి వచ్చి ఇచ్చేసి అన్నీ ఓపికగా ప్రతి అంశాన్ని తిలకించి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నేను చేసేది కంటే కూడా సారు నెల్లూరులో కానీ నెల్లూరు మున్సిపల్ స్కూల్ కానీ పేదలకు కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ నారాయణ ఎడ్యుకేషన్ తరఫున కూడా చాలా వరకు అక్కడ స్కూల్స్లో వాళ్ళందరికీ ఫ్రీగా అన్నీ సమకూరుస్తున్నారు సో అది కూడా చూసి నాకు ఇన్స్పిరేషన్ కలిగి నా సైడ్ నుంచి కూడా నేనే ఏదైనా చేయాలని చెప్పి ఆ ములాపేట మున్సిపల్ గవర్నమెంట్ హై స్కూల్ కూడా నేను తీసుకొని కట్టించాలనుకున్నాను ఈ మా ఊరు అల్లూరులో మా ఊరు కాబట్టి ఇక్కడ చేసేది కూడా దాకా నెల్లూరులో కూడా పేద విద్యార్థులు కొంతమందికి సహాయం చేసిన అవుతానని చెప్పి భావించి ఆ కార్యక్రమం చేస్తున్నాను ఇదంతా నాకు ఆపర్చునిటీ కలిగించడం ఇంకా చాలామంది చేయాలనుకుంటు చేసేవాళ్ళు ఉన్నారు సార్కి మా మంత్రి గారికి నా మీద నమ్మకంతో నాకు అవసరం కల్పించిన దానికి సార్కి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు అల్లూరులోని దేవిరెడ్డి శారద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్న స్కిల్ డెవలప్మెంట్ కానీ మరియు స్కూల్ ఈ స్కూల్ని యాక్చువల్గా నేను విజిట్ చేయడం జరిగింది ఈ స్కూల్ని దేవిరెడ్డి శారద గారి యొక్క కుమారులైనటువంటి సుధాకర్ రెడ్డి గారు దసరామరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు యాక్చువల్గా నిర్వహిస్తున్నారు నిజంగా చాలా నాకు ఆనందం వేస్తుంది ఎందుకంటే నేను కూడా యాక్చువల్గా ఈ ఫీల్డ్ నుంచే వచ్చిన వ్యక్తిని అల్లూరులో ఇంత చక్కటి స్కూలు దాదాపు ఒక నాలుగు వందల మందికి నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి విద్యార్థులకు యాక్చువల్గా మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా మంచి ల్యాబ్స్ కంప్యూటర్ ల్యాబ్స్ అన్నీ ఏర్పాటు చేశారు పిల్లల్ని ఆన్ మెరిట్ డిమాండ్ ఐదు వందలు వస్తే దాదాపు నాలుగు వందల మందిని యాక్చువల్గా పూర్ పీపుల్ ఐడెంటిఫై చేసి తీసుకుంటున్నారు ఇక్కడ మేజర్గా మెరిట్లో కూడా పూర్ ఎవరైతే పూర్ ఉన్నారో వాళ్ళని యాక్చువల్గా తీసుకొని చేస్తున్నారు ఇక్కడ ఒక హాస్పిటల్ చక్కటి ఒక హాస్పిటల్ హాస్పిటల్ కూడా విజిట్ చేశాను అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఆవింగ్ కూడా చూశాను చక్కగా మహిళలు టైలరింగ్ చేసుకుంటున్నారు కావల నుంచి ఆర్ఎస్ తెచ్చుకొని ఇక్కడ వాళ్ళు యాక్చువల్గా ఇక్కడ కుడుతూ వాళ్ళు కొంత ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు అదేవిధంగా ఇక్కడ ఈరోజైతే మూడు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు చదువుతున్నారు ఇక్కడ ఆ పిల్లలతో కూడా మాట్లాడే వాళ్ళు డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చారు వాళ్ళు ఆనందానికి అర్థులు లేవు అంత చక్కగా చేశారు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న రెండు వేల మున్సిపల్ స్కూల్స్ నా ఆధ్వర్యంగా ఉన్నాయి అయితే గత ప్రభుత్వం వాటి ఎడ్యుకేషన్ దానికి విలీనం చేసింది అయినప్పటికీ నెల్లూరు సిటీలో ఒక యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి ఆ స్కూల్స్ అన్నింటినీ ఇదే విధంగా చేయాలనే ఉద్దేశంతో నేను చదివిన స్కూల్ విఆర్ఐ స్కూల్ యాక్చువల్గా దాన్ని మోడిఫై చేసి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయివాడ ఒకరోజు సుధాకర్ రెడ్డి గారిని ఆఫర్ చేశాను సుధాకర్ రెడ్డి గారు రండి చూడండి అని వచ్చి అక్కడ చూసి నేను నెల్లూరు సిటీలో నేను కూడా ఒక స్కూల్ చేసి పెడతాను అని అన్నారు మీరే సెలెక్ట్ చేసుకోండి అంటే వారు పది సంవత్సరాలు మూలాపేటలో ఉన్నారు ఆ మూలాపేటలో ఉండే స్కూల్ని నేను తీసుకొని చేస్తానన్నారు ఆ మూలాపేట స్కూల్ అయితే మరీ దారుణ స్థితిలో ఉంది ఆ బిల్డింగ్లన్నీ పాత బిల్డింగ్లన్నీ పడిపోయే స్థితిలో ఉన్నాయి ఎప్పుడు కూలిపోతాయి ఏ సెకండ్ అది వాటిని యాక్చువల్గా టేకప్ చేశారు వారికి ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరఫున ప్రభుత్వం తరఫున వారికి వారి యొక్క మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీరు ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలు ఏంటంటే రాష్ట్రంలో ఆల్రెడీ డెవలప్ అయిన టాప్ టెన్ పీపుల్ రాష్ట్రంలో పూరెస్ట్ ఆది ఉన్న బాటమ్ ట్వంటీ పర్సెంట్ పీపుల్కి కొంత సపోర్ట్ చేయాలని సపోర్ట్ అంటే మెంటరింగ్ కావచ్చు సలహాలు ఇవ్వచ్చు లేదా ఫైనాన్షియల్ ఏదైనా సపోర్ట్ చేయొచ్చు లేదా స్కూల్స్ పెట్టి ఆ యొక్క పిల్లలకి చదువు చూపించవచ్చు సో ఆ నేపథ్యంలో ఈ ఫోర్ ప్రోగ్రామ్లో ఈ యొక్క దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ తరఫున చేశారు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇక్కడ అల్లూరులో ఒక మంచి స్కూల్ చిన్న ఊర్లో ఇంత చక్కటి స్కూల్ని కట్టారు నేను వీడియోలో చూసేది నాకు యాక్చువల్గా వీడియోలో చూపించారు మా వాళ్ళు ఆడ మంచి స్కూల్ ఉందని అన్న తర్వాత వారు స్కూల్ చూడమంటే వెంటనే వాళ్ళ నిల్లు చిన్ననే వచ్చా ఎందుకంటే బెస్ట్ ఎక్కడుంటే దాన్ని చూడటం వాటిని మిగతా దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయడం నాకు అలవాటు అందువల్ల ఇక్కడ చూశాను చాలా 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 చక్కగా పిల్లలు చదువుకునే ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశారు నేను మరొకసారి ఈ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న సుధాకర్ రెడ్డిని దసరామరెడ్డిని ప్రభాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను నెల్లూరుకి విద్యాశాఖ మంత్రి ఆరవ తేదీ ఈవినింగ్ వస్తున్నారు ఏడవ తేదీ విఆర్ హై స్కూల్ ఏదైతే బిల్డింగ్ పూర్తి చేశాము ఆ బిల్డింగ్ని యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయటం ఆ తర్వాత అక్కడ విద్యార్థులు తల్లిదండ్రుని ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది ఆ నేపథ్యంలోనే యాక్చువల్గా ఏదైతే ఈ దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మూలాపేటలో స్కూల్ను టేకప్ చేశారు దాంట్లో యాక్చువల్గా ఇయర్ ఈ ఇయర్ డిసెంబర్ లోపల పద్నాలుగు క్లాస్ రూములు ఆఫీస్ రూములు ఇవన్నీ వచ్చేటట్టుగా డిజైన్ చేశారు ఫ్యూచర్లో ముప్పై క్లాస్ రూమ్లు వచ్చేటట్టుగా దానికి యాక్చువల్గా ఏడవ తేదీ విద్యాశాఖ మంత్రి చేతుల మీద దానికి శంకుస్థాపన చేసే విధంగా ఏర్పాటు చేశావు ఈ విధంగా యొక్క పేదలు నిరుపేదలకి సహాయం చేస్తున్న ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి నేను మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను